కానీ నేను ఎన్నో జీవితాలు చూసానండి. మందిరంకి వెళ్తారు, వాక్యం వింటారు, కానుకలు వేస్తారు, దశంభాగాలు ఇస్తారు, ఎన్నెన్నో చేస్తారు. కానీ తల్లిని చూడరండి, అట్లనే తండ్రిని చూడరు, కట్టుకున్న భార్యకి సమయం ఇయ్యరు, అట్లనే కడుపులో పుట్టిన పిల్లలకి సమయం ఇయ్యరండి. ఒక్కసారి పరీక్షించుకోండి. మనము కానుకలు వేసేస్తే దేవుడు దీవిస్తాడనో, దశంభాగం ఇస్తే దేవుడు దీవిస్తాడో కాదండి. పాస్టర్లు మాట వింటే మనల్ని పరలోక రాజ్యం తీసుకెళ్తారు కాదండి. నా తండ్రి ప్రకారం చెయ్యువాడు ఏమంటున్నాడండి చూడండి, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచువాడు పరలోక రాజ్యం ప్రవేశింపడుగానే నా తండ్రి చిత్త ప్రకారం చెయ్యువాడు ప్రవేశించును. తండ్రి ఏం చెప్తున్నాడండి? ఫస్ట్ ఆఫ్ ఫస్ట్ మన జీవితాల్లో మారుమనసు ఉంది. చేసిన ప్రతి తప్పులు ఒప్పుకొని విడిచి పశ్చాత్తాపడి దేవుడి దగ్గరకు వచ్చి మోకరించి, ప్రభువా నేను చేసిన ప్రతి తప్పులు క్షమించమని అడిగి మారుమనసుతో మారుమనసు పొందిన ప్రతి వ్యక్తి తిరిగి తిరిగి మళ్ళీ నూతన బలం పొందుకుంటాడండి. ఒక్కసారి పరీక్షించుకోండి. బతుకున్న తల్లిదండ్రులు చూసుకోరు, పక్కనున్న భార్యను చూసుకోరు, మనం పుట్టిన పిల్లల్ని పట్టించుకోరు, కానీ ఊర్లో ఉన్న అన్నీ కావాలండి. ఒక్కసారి పరీక్ష పరీక్షించుకుంటే మంచిదండి.